నమస్కారం. బుధవారం గణపతికి ప్రీతిపాత్రమైన రోజు. బుధవారం సందర్భంగా గణపతికి ఉన్నటువంటి అన్ని మంత్రాలలో ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన మంత్రాన్ని దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠిస్తే గణపతి అనుగ్రహం వల్ల సర్వజన వశీకరణ కలుగుతుంది. జనాకర్షణ పెరగాలంటే, ప్రజాకర్షణ పెరగాలంటే, కార్యసిద్ధి లభించాలంటే, శత్రుబాధలన్నీ పోగొట్టుకోవాలంటే ఆ శక్తివంతమైన గణపతి మంత్రాన్ని జపించుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం గం హ్రీం వశమానయ స్వాహ. దీన్ని మహాగణపతి మంత్రము అంటారు. సమస్త భోగాలు, కోరికలు అన్నీ నెరవేర్చుకోవటానికి ఈ మహాగణపతి మంత్రం విశేషంగా సహకరిస్తుంది. బుధవారం నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని గనక పఠించినట్లయితే మహాగణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మహాగణపతి అనుగ్రహం కలిగితే సమస్త భోగాలు కలుగుతాయి, కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మహాగణపతిని పూజించేటప్పుడు ఇంట్లో కూడా ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. గణపతికి ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టం. ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో గణపతిని పూజిస్తే చాలా మంచిది. అసలు భగవంతుడికి పుష్ప పూజ చేసేటప్పుడే కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ పుష్ప పూజ చేస్తే దైవం సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పుష్ప పూజ ద్వారా భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పుష్పాలు కోసేటప్పుడే కొన్ని నియమాలు పాటించాలి. చాలామంది స్నానం చేయకుండా పూలు కోసి ఆ తర్వాత స్నానం చేసి ఆ పూలతో పూజ చేస్తూ ఉంటారు. అయితే స్నానం చేయకుండా కోసినటువంటి పూలతో చేసే పూజ ఎలాంటి శుభ ఫలితాలను కలిగింపజేయదు. స్నానం చేసిన తర్వాత కోసిన పూలతో మాత్రమే దైవానికి పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎడమ చేత్తో కోసినటువంటి పుష్పాలతో పూజ చేయకూడదు. పుష్పాలు ఎప్పుడైనా కుడి చేత్తో మాత్రమే కోయాలి. అలాగే ధరించిన వస్త్రములో ఉంచి తెచ్చినటువంటి పుష్పాలతో పూజ చేయకూడదు. పుష్పాలు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రలో కోసిన తర్వాత ఉంచి వాటిని తెచ్చుకోవాలి. కానీ ధరించిన వస్త్రంలోనే దాచి ఉంచినటువంటి పుష్పాలు తెచ్చి వాటితో పూజ చేస్తే ప్రయోజనం ఉండదు. అలాగే పొరపాటున కింద పడిన పుష్పాలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితము ఉండదు. ఒక్క పారిజాత పుష్పాలు మాత్రమే కింద పడిన వాటితో పూజ చేస్తాం. మిగిలిన ఏ పుష్పాలు కూడా కింద పడినట్లయితే ఆ పుష్పాలతో పూజ చేయకూడదు. ఏ రోజుకు ఆ రోజు కొత్త పుష్పాలతో దైవానికి పూజ చేయాలి. ఒకవేళ ముందు రోజు కొన్న పుష్పాలతో పూజ చేయవలసిన పరిస్థితి వస్తే అటువంటప్పుడు ముందు రోజు కొన్న పుష్పాలను గోమాత తోక ప్రాంతానికి తాకించినట్లయితే ఆ దోషం పోతుంది.
గోమాత దగ్గరలో లేకపోతే మీ ఇంట్లో పూజ గదిలో గోమాత చిత్రపటాన్ని ఉంచి ఆ చిత్రపటంలో గోవు తోక దగ్గర ముందు రోజు కొన్న పుష్పాలను తాకించి ఆ తర్వాత పూజ చేసుకోండి. అప్పుడు దోషం వర్తించదు. అలాగే దైవానికి పుష్పాలతో పూజ చేసేటప్పుడు ఇలా ప్రత్యేకంగా గోముఖంతో పూజ చేయాలి. దీన్ని గోముఖం అంటారు. బొటనవేలు, మధ్యవేలు, ఉంగరం వేలు, ఈ మూడు వేళ్లతో పుష్పాలు తీసుకొని ఆ పుష్పాలతో దైవానికి పూజ చేయాలి. ఇలా గోముఖం ఉంచి పుష్ప పూజ చేస్తే ఆ పుష్ప పూజ వల్ల సంపూర్ణమైన ఫలితం కలుగుతుంది. అలాగే దైవానికి పుష్పాలు సమర్పించేటప్పుడు కూడా కాడ పైకొచ్చేలాగా సమర్పించాలి. అంతేగాని కాడ దైవం మీదకి రాకూడదు. కాడ పైకొచ్చేలాగా పువ్వు భాగం దైవం మీద పడేలాగా గోముఖంతో పుష్పాలతో పూజ చేయాలి. అలాగే మనం పూజ పూర్తి చేసిన తర్వాత మర్నాడు ఉదయం ముందు రోజు పూజ చేసినటువంటి పుష్పాలను నిర్మాల్యం అనే పేరుతో పిలుస్తారు. ఆ నిర్మాల్యాన్ని తీసేటప్పుడు బొటనవేలు, చూపుడు వేలు ఈ రెండు వేళ్లతో నిర్మాల్యాన్ని తీసేయాలి. అంటే దైవానికి పుష్పాలతో పూజ చేసేటప్పుడు బొటనవేలు, మధ్యవేలు, ఉంగరం వేలు ఈ గోముఖంతో పూజ చేయాలి. మర్నాడు ఇంతకు ముందు రోజు మనం పూజ చేసినటువంటి పుష్పాలు అంటే నిర్మాల్యం తీసేసేటప్పుడు మాత్రం బొటనవేలు, చూపుడు వేలుతో ఆ నిర్మాల్యం ముందు రోజు పుష్పాలను తీసేయాలి. పుష్ప పూజలో ఈ నియమాలు పాటించాలి. కొన్ని దైవాలకు కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేయకూడదు. సూర్యుడిని ఎప్పుడూ కూడా అవిసె పుష్పాలతో పూజించకూడదు. చండీ అమ్మవారిని మల్లెపూలతో పూజించకూడదు. పరమేశ్వరుణ్ణి సంపంగి పూలతో, మొగలి పూలతో పూజించకూడదు. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి దైవాలను ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేయకూడదు. అలాగే ప్రత్యేకమైన దైవాలకు ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఆ దైవం అనుగ్రహం తొందరగా కలుగుతుందని కూడా మనకు ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఎప్పుడైనా సరే శివానుగ్రహం తొందరగా కలగాలంటే సహస్రఫణి పువ్వు కానీ, ఎర్రమందార పువ్వు కానీ, తుమ్మి పువ్వు కానీ శివుడికి సమర్పించాలి. శివానుగ్రహం తొందరగా కలుగుతుంది. విష్ణుమూర్తికైతే తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు వీటితో పూజ చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే అష్టమి తిథి ఉన్న రోజు జిల్లేడు పూలు కానీ, ఎర్ర తామర పూలు కానీ కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి కాళికా అమ్మవారికి సమర్పిస్తే మనోభీష్టాలు వెంటనే నెరవేరుతాయని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఇలా ఒక్కొక్క రకం పుష్పాలతో ప్రత్యేకమైన దైవాన్ని పూజిస్తే ఆ దైవం అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే మనం శివుడికి రకరకాల పుష్పాలతో పూజ చేస్తూ ఉంటాం. అయితే శివ పూజ ఎప్పుడైనా సరే ఏకాదశి రోజు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే శివుడు ఎప్పుడు విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాడు, విష్ణువు శివుణ్ణి పూజిస్తూ ఉంటాడు. విష్ణువుకి ఇష్టమైన తిథి ఏకాదశి తిథి.
ఏకాదశి తిథి విష్ణువుకి ఇష్టమైన తిథి రోజు శివుడికి ఒక వెయ్యి ఎనిమిది పుష్పాలతో పూజ చేస్తే కుబేరుడితో సమానమైనటువంటి భోగభాగ్యాలు, మహదైశ్వర్యం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి శివానుగ్రహం అద్భుతంగా కలిగి కుబేరుడంతటి ధనలాభం కలగాలంటే విష్ణుప్రియమైన ఏకాదశి తిథి రోజు శివుడికి పుష్ప పూజ చేసుకోవాలి. ఇలా పుష్ప పూజ చేసేటప్పుడు ప్రత్యేకమైన నియమాలు పాటించండి. అయితే గణపతికి మాత్రం ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టం. ఆయనకి ఎర్రటి పుష్పాలు, ఎర్ర మందార పూలు, అదేవిధంగా ఎర్ర గులాబీ పూలు, ఇలాంటి వాటితో పూజ చేయడం ద్వారా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గణపతి అనుగ్రహం ద్వారా సమస్త భోగములు నెరవేరటానికి, సమస్త కోరికలు నెరవేర్చుకోవటానికి అత్యంత శక్తివంతమైనటువంటి ఏ మహాగణపతి మంత్రాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం హ్రీం గం హ్రీం వశమానయ స్వాహ. సమస్త సుఖభోగములు కలగటానికి, మనోభీష్టాలన్నీ నెరవేర్చుకోవటానికి మహాగణపతి మంత్రాన్ని బుధవారం ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చొప్పున పఠించండి. మహాగణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.